నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎన్నికలలో ఒక్కోసారి ఒక ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకుంటూ ఉంటారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీని అందలం ఎక్కించారు. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు టీడీపీ కూటమిని అందలం ఎక్కించారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ప్రభుత్వాలు మారిన వెంటనే రాజకీయ పరిణామాలు కూడా చకచక చాలా వేగంగా కదులుతుంటాయి. అధికారం లేని పార్టీలో ఉండాలంటే అప్పటి వరకు అధి అధికారం అనుభవించిన నాయకులకి కనా కష్టంగా కనిపిస్తుంది. మరి ఈవేళ టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సొంత జిల్లాలో అప్పుడే వైఎస్ఆర్సీపీకి బేటలు వాలుతున్నాయి. మరి ఇప్పటికే పుంగనూరులో మరి ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాల్లో రాయలసీమ జిల్లాలో కానీ పుంగనూరులో కానీ ఎదురు లేదు అనుకున్న పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి యొక్క సొంత నియోజకవర్గంలోనే మరి మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్స్ అందరూ కూడా వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో జాయిన్ అయ్యారు. మరి అది అది గడవక ముందే మళ్ళీ ఇప్పుడు చిత్తూరులో చిత్తూరు మున్సిపాలిటీలో వైఎస్ఆర్సీపీ చైర్మన్, కౌన్స్ కౌన్సిలర్స్ అందరూ కూడా టీడీపీ బాట పట్టారు. అంటే ఓవరాల్గా గతంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, పురపాలక సంఘాల సంబంధించిన ఎన్నికల్లో కానీ మెజారిటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ పురపాలక సంఘాలు, మేయర్లు, అదేవిధంగా ఆ కౌన్సిలర్స్, కార్పొరేటర్లు అందరూ కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులే మెజారిటీ స్థానాల్లో విజయం సాధించారు. ఏకాభిప్రాయంతో కొన్ని చోట్ల ఏకగ్రీవాలు కూడా జరిగాయి. మరి ఇవాళ ఏకగ్రీవాలు ఏకగ్రీవంగా ఎన్నికైన మున్సిపాలిటీల్లో చైర్మన్లు, కౌన్సిలర్లు ఇప్పుడు పక్క పార్టీల వైపు చూడటం చర్చ నడుస్తుంది ఇవాళ. మరి పలమనూరులో ఇప్పటికే చైర్మన్తో పాటు కౌన్సిలర్లు జాయిన్ అయిపోయారు టీడీపీలో. మరి ఇప్పుడు చిత్తూరులో కూడా చైర్మన్తో పాటు కౌన్సిలర్స్ కూడా వైఎస్ఆర్సీపీ విడి టీడీపీలో జాయిన్ అవుతున్నారు. మరి ఎలాంటి మెసేజ్ వెళ్తుంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి? అంటే తెలుగుదేశం ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ టార్గెటెడ్గా వెళ్తుందా? ఎక్కడైతే కీలక పదవులు మేయర్లు కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, కార్పొరేటర్లు కానీ, కౌన్సిలర్స్ కానీ ఎక్కడైతే మేజర్ పదవుల్లో వైఎస్ఆర్సీపీ పాలక వర్గాలు ఉన్నాయో ఆ పాలక వర్గాలను విచ్ఛిన్నం చేసి వారికి ఎలాంటి అభివృద్ధి నిధులు అందనీయకుండా మరి వారిని తెలుగుదేశం వైపు అడుగులు వేయించి తెలుగుదేశం పార్టీలో చేర్పించే కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ అధినేత గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని ఒక ప్రచారం జరుగుతుంది. మరి ఆ గ్రీన్ సిగ్నల్ ఆధారంగానే చిత్తూరులో ఇవాళ వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి టీడీపీకి జాయిన్ అయ్యారు మున్సిపల్ చైర్మన్తో పాటు కౌన్సిలర్లు. మరి అలాంటి పరిస్థితులు కనిపిస్తే ఇవాళ ఇంకా చాలా మున్సిపాలిటీల్లో, చాలా కార్పొరేషన్లో వైఎస్ఆర్సీపీ ఆధీనంలో ఉన్నాయి. జిల్లా పరిషత్ చైర్మన్లు, మండల పరిషత్ చైర్మన్లు, జడ్పీ చైర్మన్లు, జిల్లా పరిషత్ జడ్పీ జడ్పీటీసీ సభ్యులు, మరి వీటన్నిటి మీద కూడా టీడీపీ ప్రభుత్వం దృష్టి పెడుతుందా?
దృష్టి పెట్టడం అంటే వాళ్ళ నయానో భయానో టీడీపీలో లాక్కునే ప్రయత్నం చేస్తుందా లేదా అనేది ఒక క్లారిటీ రావాలి. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ టార్గెటెడ్గా ప్రస్తుత ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పి విమర్శలు వస్తున్నాయి. మరి దాని దగ్గరగానే ఆయా మున్సిపాలిటీలో చైర్మన్లు, కౌన్సిలర్స్ వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరడంతోనే వైఎస్ఆర్సీపీని ఆంధ్రప్రదేశ్లో అన్ని విధాలుగా అన్ని రకాలుగా నిర్వీర్యం చేయాలనే ఆలోచన కూటమిలో స్పష్టంగా కనిపిస్తున్నట్టు తెలిసింది. మరి రానున్న రోజుల్లో ఎంతమంది మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు రాజీనామాలు చేస్తారు, ఎవరు ఎటు పక్క ఉంటారు, ఏ పార్టీ వైపు ఉంటారు అనేది త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.